Welcome to the Crime Counter News India channel. 505 అడుగులకు చేరుకున్న నాగార్జునసాగర్ ప్రాజెక్టు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 590 అడుగులు కాగా, ప్రస్తుతం 505 అడుగుల మేర నీరు చేరింది. ప్రాజెక్టు మొత్తం నీటి సామర్థ్యం 312.45 టీఎంసీలు కాగా, గురువారం నాటికి 123.3370 టీఎంసీల నీరు నిల్వ ఉంది. తాగునీటి అవసరాల కోసం కుడి కాల్వ ద్వారా 5598 క్యూసెక్లు, ఎస్సీఎల్బీసీ ద్వారా 400 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో రావడం లేదు. అవుట్ఫ్లో 5998 క్యూసెక్లుగా నమోదైంది.